ఓం శ్రీ మాత్రే నమః. మిధున రాశి వారు ఈ వీడియోని మాత్రం అసలు మిస్ కావద్దండి. జూలై నెల చివరి వారంలో అదృష్ట దేవత వీరి తలుపు తడుతుంది. ఒక వ్యక్తి ప్రవేశం ఒక పెద్ద సమస్య తీరబోతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం అనేది వీరు చూడబోతున్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సానుకూల ధోరణితో అనుకున్న పనులు విజయవంతంగా వీరు పూర్తి చేయగలుగుతారు. కొత్త కార్యక్రమాలను ప్రారంభిస్తారు. మీ ప్రతిష్ట మరింతగా మెరుగుపడుతుంది. ఆర్థికంగా అనూహ్య లాభాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. శ్రీ లక్ష్మీదేవిని ఆరాధించడం శ్రేయస్కరమైన ఫలితాలు అందిస్తుంది. ధనయోగం శుభప్రదం. వ్యాపార బలం కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. పెట్టుబడుల విషయంలో మేలు జరుగుతుంది. ఉద్యోగంలో సకాలంలో పనిచేయడం వలన ఒత్తిడి తగ్గుతుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. శ్రీ దత్తాత్రేయ స్వామివారిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చక్కగా చూస్తారనే చెప్పాల్సి ఉంటుంది. అంతేకాదండి, ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి వృత్తిపరంగా ఇది ఒక స్వర్ణయుగం లాంటిదనే చెప్పాలి. ఆర్థికంగా ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయము. మీ పదకొండవ ఇంటి అధిపతి అయిన గురువు మీ యొక్క రెండవ ఇంట్లో అంటే ధనస్థానంలో ఉండడం చేత ఒక అద్భుతమైన యోగం మీకు ఏర్పడుతుంది. ఇది బ్యాంక్ బ్యాలెన్స్ను కూడా గణనీయంగా పెంచుతుంది. కుటుంబం ద్వారానో లేదా వారసత్వం ద్వారానో ఆకస్మిక ధనలాభం కూడా కలిగే సూచనలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో ఈ సమయంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదుర్కోవచ్చు. మీ నాలుగవ ఇంట్లో కేతువు సంచారం కారణంగా ఇంట్లో ఉన్నప్పటికీ ఒక రకమైన ఒంటరితనం మిమ్మల్ని మానసిక అశాంతి కలుగజేయవచ్చు. తల్లిగారితో సంబంధంలోనో లేదా ఆమె యొక్క ఆరోగ్యం విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం అయితే మీ జీవితంలో మీకు కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. అంతేకాదు, ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం అయితే మీకు పూర్తిగా లభిస్తుంది. మీ జీవితం అయితే మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుందండి. వీరి యొక్క వైవాహిక జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క వైవాహిక జీవితం మరియు భాగస్వామ్య సంబంధాలు కూడా చాలా బాగుంటాయి. మీ రాశిలో ఉన్న గురువు నేరుగా మీ యొక్క ఏడవ ఇంటిని చూడడం వలన మీ జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. వారి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే మీ మూడవ ఇంట్లో ఉన్నటువంటి కేతువు వలన తోబుట్టువులతో సంబంధంలో కొంత దూరం లేదా వాదనలు జరగవచ్చు. ఈ సమయంలో చివరిలో అంటే ఈ నెల చివరిలో జూలై ఇరవై ఎనిమిదవ తేదీ కుజుడు మీ యొక్క నాలుగవ ఇంట్లోకి ప్రవేశించడం వలన గృహంలో కొంత అశాంతి కలగవచ్చు. మీ భాగస్వామి మద్దతుతో మీరు ఈ సమస్యలను కూడా మీరు పూర్తిగా పరిష్కరించుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం ఈ రాశి వారికి గురువు మీ రాశిలో ఉండటం చేత ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. పెద్ద పెద్ద అనారోగ్యాలు ఏవి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేవు. అయినప్పటికీ మూడవ ఇంట్లో కేతు కుజుల ప్రభావం కారణంగా ధైర్యం దుస్సాహసంగా మారి చేతులు లేదా భుజాలకు చిన్న చిన్న గాయాలు కావచ్చు. ఈ నెల మొదటి భాగంలో సూర్యుని సంచారం వల్ల వేడికి కళ్ళకు సంబంధించిన సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు వాటన్నిటికీ కూడా మీకు పూర్తి పరిష్కారం అయితే మీరు చూపించబోతున్నారని చెప్పడంలో సందేహం లేదండి. అసలు మిథున రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారు అనగా మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారైతే మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కని కలిగి ఉంటారు. వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుభావతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుగుణంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిసి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలగవచ్చు. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా వీరు కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా చాలా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి వీరు సద్వినియోగం చేసుకోగలుగుతారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా లాభాలు కూడా గడిస్తారు. ఈ రాశి వారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు షార్ట్హ్యాండ్, కావ్యరచన, అనువాదము చేట పత్రికల్లో రచనలు చేటి యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారం, దౌత్య వృత్తుల్లో కూడా వీరు చక్కగానే రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరిలో కనిపిస్తాయి. ఈ రాశి వారు స్త్రీ పురుష సంబంధ వ్యామోహం వీరికి తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో కూడా వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ వీరి విషయాలు ఎవరికి కూడా తెలియకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది.
వీరు తమ జీవిత భాగస్వామిని కూడా ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వా వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే వీరి జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగాల్సి ఉంటుంది. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకునుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకోవడంలోనూ మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా కూడా సంస్థలకు సహాయం చేయడం పైన అధిక విశ్వాసం అయితే కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడైతే మనం చూసేద్దాం. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ గౌరవం, విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా ఉంటారు. అవతల వారి కష్టాల గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువగా దిగులు చెందుతుంటారు. ఉదాహరణ ఉదాహరణకు వీరి స్నేహితులు ఎవరైనా కష్టాలు ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రం కూడా వెనకాడరండి. అయితే అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత ప్రదర్శిస్తారు. వీరు ఒక పనిని అనేక రకాలుగా ఆలోచించి చేస్తూ ఉంటారు. కొత్తగా ఎక్కువగా నైపుణ్యంతో ఆ పనిని వీరు పూర్తి చేస్తారు. వీరికున్న నైపుణ్యాలు, స్కిల్స్ ఇంకెవరికి ఉండవు. అంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని చేసినా వీరికి సందేహం అధికంగా ఉంటుంది. ఆ పని చేయొచ్చా, చేయకూడదా, చేస్తే ఏమవుతుంది, చేయకుంటే ఏమవుతుంది, అలా ఏ పని చేసినా వీరికి ఒక సందేహము, ఒకంత భయంగా ఉంటుంది. వీరు భిన్నాభిప్రాయాలు కలవారుగా ఉంటారు. అలాగే రెండు రకాలుగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ ఆ తర్వాత ఆ నిర్ణయాన్ని వీరు మార్చుకుంటూ ఉంటారు. అలా రెండు రకాలుగా వీరు కనిపిస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కువ విలువని ఇవ్వడం వలన వీరి జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.